హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు క్యాబేజీ Egg Combination లో ఒక స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. క్యాబేజీ తినని వారు కూడా ఈ పద్ధతిలో చేస్తే తప్పకుండా అందరూ తినేస్తారండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన 2 పెద్ద ఆనియన్స్ తొందరగా కలర్ మారడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఆనియన్స్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలండి. పసుపు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నింటినీ కలుపుకోవాలండి. పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాక ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కొత్తిమీర వేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 400 గ్రామ్స్ క్యాబేజీ తీసుకొని ఈ విధంగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 3 to 5 minutes ఆయిల్లో క్యాబేజీని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత 1 స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత క్యాబేజీని ఈ విధంగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 ఎగ్స్ తీసుకొని యాడ్ చేసుకోవాలండి. 3 ఎగ్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కలపకూడదండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత కలపకుండా ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఎగ్స్ ఒకవైపు కుక్ అయ్యాయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని విడిపోకుండా ఈ విధంగా కట్ చేయాలి. కట్ చేసి మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ విడిపోకుండా ఈ విధంగానే ఉండనివ్వాలండి. అన్నింటినీ ఇదే విధంగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి ఎగ్స్. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, ఎంతో టేస్టీగా క్యాబేజీ Egg Combination లో ఒక స్పెషల్ రెసిపీ రెడీ అయిందండి. క్యాబేజీ తినని వారు కూడా ఈ విధంగా చేస్తే పిల్లలతో సహా అందరూ తినేస్తారండి. క్యాబేజీ తినడం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.
క్యాబేజీకి ఉండే ఒక రకమైన వాసనని బట్టి చాలామంది తినకుండా ఉంటారండి. అలాంటి వారి కోసం ఈ విధంగా కొంచెం వెరైటీగా చేసి పెడితే ఎవరైనా తినాల్సిందేనండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.